డిప్యూటీ ఇన్స్పెక్టర్ని ఆమె అక్కడ ఈ కార్యక్రమాల్లో వాడుకుంది. అతని పేరు వి శ్రీనివాసరాజు, ఇన్స్పెక్టర్ ఎండోమెంట్స్, డిప్యూటీ కాదు ఇన్స్పెక్టర్ ఎండోమెంట్స్. అతను కూడా ఇటువంటి విషయాల్లో సంపత్ వినాయకర్ ఆలయంలో వాటిల్లో ఈ తప్పులు చేయడంలో అతని పాత్ర కూడా ఉంది. ఎన్విఎస్ఎన్ మూర్తి జాయింట్ కమిషనర్ గారు ఒక ఎంక్వైరీ చేశారు. వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం అన్నవరంలో, అక్కడ కూడా ఈమె పైన ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు. దాని మీద కూడా ఎంక్వైరీ చేశారు. 2 ఛార్జెస్ వచ్చాయి, అవి కూడా ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు. వీటన్నిటి మీద షోకాజ్ నోటీస్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆమెను తర్వాత మళ్ళీ ఏం చేశారంటే, ఆమెను బహుశా ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా ఈమె మీద, సరే అది ఇటీవల జూన్లో వచ్చిన న్యూసెస్ అవన్నీ, వాటి మీద కూడా రీజనల్ జాయింట్ డైరెక్ట్ కమిషనర్ ఆయన మళ్ళీ ఎంక్వైరీ చేశాడు, ఒక సబ్మిట్ చేశాడు. తర్వాత ఈమె పైన ఫైనాన్షియల్ లాస్లు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి డిస్ట్రిక్ట్ ఎండోమెంట్ ఆఫీసర్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఆయన మీద 9 ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు. అవన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ అడిగితే ఇంకా సస్పెన్షన్ అయినా కూడా ఆమె ఇంకా ఎక్స్ప్లెనేషన్ ఇలా మాకు, అవి కూడా చూడాల్సింది ఉంది. తర్వాత FIR against Shanti assistant commissioner ఎండోమెంట్స్లో ఈ మీద ఎఫ్ఐఆర్ కూడా అరిలోవా పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ అయింది. Case number 333/2022 case number under section 449, 323, తర్వాత 509 read with section 34 IPC అని ఈ మీద అసిస్టెంట్ కమిషనర్ గారి మీద పెట్టడం జరిగింది. ఈ కంప్లైంట్ల మీద ఈమెకి దీని కేసు ఎలా వచ్చిందంటే, D Meena wife of D Ashok Chakravarthy అనే అతను కేసు స్టేషన్లో రికార్డ్ చేశారు. యాజ్ పర్ కంటెంట్స్ వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు.
కాల్ డేటా తీసారు. ఆమె కాల్ డేటా ఏమన్నా? ఆమె కాల్ డేటా
కాల్ డేటానా మా దగ్గర లేదండి.
కాదు సార్, తీసారు.
అంటే కాల్ డేటా ఇవన్నీ మా ఇన్వెస్టిగేషన్లో మేము చేయము, అది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో చేయాలి. అది అంత దూరం పోలేదు ఇంకా.
అవన్నీ కొత్త జిల్లాకి అప్లై
ఇవాళ పూర్తిగా ఎక్కడెక్కడ ఏమి జరిగాయనే విచారణలోనే మేము కూడా ఉన్నాం.
ఆ విధంగా చేస్తే ఈమెకి ఒక కొత్త రిపోర్టు 7/24కి stating that K Shanti commissioner has committed certain lapses అని 6 దేవాలయాలు కూడా ఈమె తప్పులు, ఈమె చేసిన దేవాలయాలు group of temples 6B temple C టెంపుల్స్లో తప్పులు జరిగాయని ఆమె మీద నోటు వచ్చింది. దాని మీద కూడా మేము ఇనిషియేట్ చేసాం. కాబట్టి ఈమె అదే కాదు, ఒక రిపోర్ట్ వచ్చింది మాకు ఏంటంటే ట్విట్టర్ తాతయ్య పెట్టిన ట్వీట్కి ఈమె ఒక ట్వీట్ పెట్టింది. ఆ ట్విట్టర్ తాతయ్య ఎంపీ విజయసాయిరెడ్డి గారు పెట్టారు రాజ్యసభ. ఆయన పెడితే ఇది ఎప్పుడు మే 2023, మా ప్రభుత్వం వచ్చాక ఏదో పెట్టింది తప్పు చేసింది అని కాదు, అప్పుడే పెట్టింది. ఎప్పుడు ఎలా మాట్లాడాలో మీకు బాగా తెలుస్తారని ఆయన్ని ఉప్పొంగే విధంగా ప్రోత్సహించే విధంగా పాపం ఆమె పెట్టి, మీరు పార్టీకి స్పైనల్ కార్డు లాంటి వాళ్ళని కూడా ఆమె ట్వీట్లో మెన్షన్ చేసింది. అంటే వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి కాదు, లేకుంటే జగన్మోహన్ రెడ్డి హెడ్ అయితే ఈయన వెన్నుపూస, ఆ హెడ్ నిలబడాలంటే ఈ వెన్నుపూస కావాలి. కాబట్టి ఈ వెన్నుపూస మీరని ఆమె ప్రోత్సహించింది. సరే, ఆమెకి అంత ఎమోషనల్ ఎందుకైందో పాపం ఆయన వెన్నుపూసను చూడాల్సినంత అవసరం ఏమొచ్చిందని నాకు తెలియదు. అది వైసీపీ పార్టీకి, ఈమె ప్రభుత్వ అధికారి, ఈమెకు అవసరం లేదు. అవసరం లేని పనులన్నీ కూడా ఈమె బాహాటంగానే చేసినట్లు, బాహాటంగానే ట్వీట్ల ద్వారా, మన వాట్సాప్ల ద్వారా, అనేక ఆమె తీసుకున్న నిర్ణయాల ద్వారా వెల్లడవుతుంది. ఇంకా డీటెయిల్డ్ రిపోర్ట్ రావాలి మాకు. We are awaiting detailed report. మేము 3 మెన్ కమిటీని ఆర్డర్ చేస్తున్నాం అడిషనల్ కమిషనర్ స్థాయిలో. మా విజిలెన్స్ కమిటీ కూడా చేస్తుంది వాళ్ళ మీద చేసి అసలు మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని మేము రక్షించుకోవాల్సిన పరిస్థితి మా అసిస్టెంట్ కమిషనర్ మీదనే వల్లనే మాకు ఏర్పడింది. అసలు సాక్షాత్తు దేవాదాయ ధర్మాదాయ శాఖని ఇవాళ రక్షించుకోవడానికి ఒక అసిస్టెంట్ కమిషనర్ ఇంత పని చేసిందా అని మాకే ఆశ్చర్యం వేసి.